రాజు జీవింట్రాక్ట్ వర్కర్స్ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు గత పదహారు రోజుల భాగంగా రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి జీవనం ముప్పై ఆరు ఇచ్చింది ఆ ముప్పై ఆరు ప్రకారంగా మొత్తం మున్సిపల్ కార్మికులకి ఇరవై ఒక వెయ్యి ఇరవై నాలుగు వేల వందల రూపాయలు సాధించుకోవడం జరిగింది అందులో భాగంగా మనం హిశా సంబంధించి ఈ మధ్య కాలంలో యుజిడి కార్మికులకు కానీ అలాగే వాటర్ సప్లై కార్మికులకు కానీ కౌన్సిల్ లో మున్సిపల్ కార్మికులు ముఖ్యంగా వాటర్ సప్లై కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కౌన్సిల్ పార్టీ కార్పొరేటర్ గారు కౌన్సిల్ గట్టిగా అడగడం వల్ల వాళ్ళందరికీ కూడా జీవనం పద్దెనిమిది కౌన్సిల్ తీర్మానం చేసింది ఆ కౌన్సిల్ తీర్మానాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఫైనాన్స్ పంపించడం జరిగింది కానీ యూనిట్ పోరాట బలితంగా వచ్చిన డిమాండ్స్ ఉన్నాయో జీతాలు ఉన్నాయో దాన్ని డిజిగ్నేషన్ మార్చాలి మీరు డబ్బులు ఇవ్వండి ఐదు వేలు ఇవ్వండి పదివేలు ఇవ్వండి అని చెప్పేసి కొన్ని సంఘాలు వాళ్ళు వ్యాపారం చేస్తున్నారా లేదంటే కార్మికు నాయకులు తెలియదు కానీ కార్మికుల్ని బెదిరించి అదిరించి మీ ఉద్యోగాలు తీసేస్తాం డబ్బులు ఇవ్వకపోతే అని చెప్పేసి ఆ రకంగా డబ్బులు చేసి ఇవ్వడం జరిగింది ఇది అంతా జరుగుతుంది నెల రోజుల్లో దాని సందర్భంగా మొన్న మీ విజయవాడ వెళ్లి యాప్కస్ ఎండి గారిని మనం కలవడం జరిగింది కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అందులో భాగంగా ఈ రోజు యాప్ కండి గారు ఇక్కడ రావడం జరిగింది ఉదయం మీటింగ్ కూడా అయింది అన్ని యూనియన్ నాయకులు వచ్చారు ఆ సందర్భంలో మనం క్లియర్ గా చెప్పింది ఏంటంటే మీరు ఆ కార్మికులు పిలండి కార్మికులు ఎంక్వైరీ చేయండి ఎంక్వైరీ చేసిన సందర్భంలో మీకు వాస్తవాలు తెలుస్తాయని చెప్పేసి మనం యూనియన్ గా మాట్లాడడం జరిగింది కానీ ఇప్పటికీ కార్మికుల్ని మీరు ఎవరైనా చెప్తే ఉద్యోగాలు తీసేస్తామని చెప్పేసి ఆ యూనియన్ నాయకుడు ముఖ్యంగా సత్యం వాళ్ళందరి బైబితులు గురి చేస్తున్నాడు ఎప్పటికైనా ఈ పద్ధతులు మార్కో ఏదైనా ఉంటే కార్మికుల కోసం బహిరంగ చర్చకురా సిఐటి యూనియన్ తో ఏదైనా డేట్ ఇస్తే ఆ డేట్ కి మేము వస్తాం కార్మికులతో సమావేశం పెడతాం అక్కడే నువ్వు కార్మికులకి ఏం చేసావో సిఐడి ఏం చేసిందో గెలుచుకుంటావు అని చెప్పేసి ఎప్పటికైనా పద్ధతులు మార్చుకోవాలని ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో ఆ ప్రభుత్వం ఎండి గారు చెప్పారు ఆవికాశ్ ఎండి గారు మేము మాకు పైసే అవసరం లేదు మీరు ఏదైనా ఉంటే మీ కౌన్సిల్ తీర్మానం చేసి ప్రభుత్వాన్ని పంపిస్తే మేము అమలు చేస్తామని చెప్పేసి ఇది మాకు సంబంధం లేని మేటర్ అని చెప్పేసి ఆవికాశ్ ఎండి గారు చెప్పారు ఎప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి కార్మికులారా రమ్మంటే మేము వస్తాం మీకు మేము మా ప్రాంట్లకు వస్తాం మేము మాట్లాడతాం కానీ సిఐడిలో ఎవరికి భయపడదు ఏదైనా బహిరంగ చర్చకరామంటే మేము రెడీగా ఉన్నాము కార్మికులు ఎవరు న్యాయం చేస్తారో ఎవరు అన్యాయం చేశారో కార్మికులు తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సి వెనుక మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వెల్కమ్ టూ యూట్యూబ్ ఛానల్ డెంట్ ఫీ గిట్ లైక్ subscribe అండ్ షేర్ ది వీడియోస్